ఈరోజు వచ్చేసి ఒక మంచి full body whitening cream అయితే చూసేద్దామండి. సో చూస్తున్నారు కదా ఎంత మంచిగా మంచి క్రీమీ కన్సిస్టెన్సీ అనేది వచ్చేసిందో, చాలా మంచిగా రిజల్ట్ అయితే వస్తుందండి. ఒక్క వాష్లోనే మనకు రిజల్ట్ అయితే కనబడుతుందన్నమాట. సో తప్పకుండా వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. సో నేను ఇక్కడైతే హ్యాండ్కి అప్లై చేసుకుని చూపిస్తున్నానండి. సో నేనైతే ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్కి అయితే అప్లై చేశాను అనమాట. సో చూస్తున్నారు కదా లెఫ్ట్ హ్యాండ్కు రైట్ హ్యాండ్కు ఎంత తేడా ఉందనేది. సో చూసారు కదా నేను అప్లై చేసుకున్న హ్యాండ్ అయితే ఎంత మంచిగా షైనింగ్ అలాగే ఫుల్ వైట్గా వచ్చేసిందో. సో దీన్ని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో ముందుగా దీనికోసం ఒక టూ టేబుల్ స్పూన్ రైస్ని అయితే తీసుకోవాలన్నమండి తీసుకోవాలండి. మనము రెగ్యులర్గా ఏదైతే ఏ రైస్తో అయితే అన్నం వండుకుంటామో ఆ రైస్ని అయితే తీసుకోవాలన్నమాట. సో మీరు రేషన్ బియ్యం తీసుకున్నా సరిపోతుందండి, లేదంటే మనం రైస్ వండుకోవడానికి తీసుకున్న రైస్ని తీసుకున్నా సరిపోతుందన్నమాట. ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా టూ టేబుల్ స్పూన్ తీసుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసేసుకుని వాటర్ వేసేసి ఒక టూ అవర్స్ పక్కన పెట్టి నానబెట్టేసుకుందామండి. సో ఈ విధంగా టూ అవర్స్ తర్వాత నానిన తర్వాత సో వీటిని వచ్చేసి ఒక మిక్సీ జార్లో వేసేసుకొని మంచిగా మిక్సీ అయితే పట్టేసుకుందామండి. సో వాటర్తో పాటు బియ్యం కూడా వేసేసుకోవాలన్నమాట. మనం ఎక్స్ట్రా వాటర్ అనేది యాడ్ చేసుకోకుండా మనం నానబెట్టుకోవడానికి వేసుకున్నాం కదా, ఆ వాటర్తో పాటు మనము గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫిల్టర్ అయితే చేసేసుకుందామండి. సో ఈ విధంగా ఫిల్టర్ చేసుకుంటే మనకు ఇంకా ఎక్కడన్నా బరగ్గా ఉన్నది కూడా మనకు సపరేట్ అయిపోతుంది అనమాట. సో ఇది కూడా మనకు వేస్ట్ కాకుండా మనకు స్క్రబ్బర్ లాగా యూజ్ చేసుకోవచ్చండి, మంచిగా యూజ్ అవుతుంది అనమాట. మనకు స్క్రబ్ లాగా చాలా మంచిగా యూజ్ అవుతుందండి. సో ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఒక బంగాళదుంపనైతే తీసేసుకొని చక్కగా అంతా గ్రేట్ చేసేసుకొని పెట్టుకుందామండి. సో ఈ విధంగా తురుముకున్న తర్వాత దీంట్లో వచ్చేసి మనము జ్యూస్ని అయితే సపరేట్ చేసేసుకుందాం. సో ఈ విధంగా ఫిల్టర్ అయితే చేసేసుకుందామండి. జ్యూస్ని అంతా ఫిల్టర్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు వచ్చేసి ఒక two to three tablespoon curd అయితే తీసుకోవాలండి. పెరుగుని తీసుకొని సో ఒక వైట్ క్లాత్ పైన వేసేసుకొని మనము పెరుగునైతే చక్కగా ఇలా గట్టిగా ప్రెస్ చేసామంటే మనకు వాటర్ అనేది వెళ్ళిపోయేసి మనకు క్రీమ్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో మనకు ఇందులో నుండి మనము క్రీమ్ని అయితే తీసుకోవాలండి. సో వాటర్ అంతా తీసేసుకున్న తర్వాత సో ఈ విధంగా క్రీమ్ అయితే వచ్చేస్తుంది అనమాట. మనకు కావాల్సింది వచ్చేసి ఈ క్రీమ్ అండి. సో దీన్ని కూడా ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. సో నెక్స్ట్ వచ్చేసి వేరొక బౌల్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకుందామండి. సో కార్న్ఫ్లోర్ తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని చక్కగా ఉండలు లేకుండా అంతా చక్కగా కలిపేసి పెట్టుకుందాం. సో ఈ విధంగా కలిపి పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు వచ్చేసి మనము ఇందాక ఒక బౌల్ తీసుకొని అందులో వచ్చేసి మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి రైస్ని అయితే ఫిల్టర్ చేసుకున్నాం కదా, ఆ రైస్ని అయితే ఆ రైస్ వాటర్ అయితే వేసేసుకోవాలి. అలాగే పచ్చి పాలండి, ఒక four to five tablespoon పచ్చి పాలనైతే వేసేసుకుని రెండు మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు వచ్చేసి మనము బంగాళదుంపని గ్రేట్ చేసేసి ఫిల్టర్ చేసి పెట్టుకున్నాం కదండి జ్యూసు. ఆ జ్యూస్ని అయితే పైన అంతా తీసేసుకున్న తర్వాత కింద వచ్చేసి మనకు ఈ విధంగా స్టార్చ్ లాగా వచ్చేస్తుంది అనమాట. సో మనమైతే దీన్ని అయితే యూజ్ చేస్తామండి. సో పైన ఉన్న వాటర్ అనేది మనకు వేస్ట్ అనమాట. సో ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసుకొని మనము ఇందాక వేసుకున్నాం కదండి రైస్ని ఫిల్టర్ మిక్సీ పట్టేసి పెట్టుకున్న రైస్ను అలాగే పచ్చిపాలను వాటిని అయితే చక్కగా ముందుగా బాగా వేడి చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా స్పూన్తో కలుపుతూ వేడి చేసుకోవాలండి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా కొద్దిగా కలుపుకున్న తర్వాత మనకు ఇందాక కలిపి పెట్టుకున్నాం కదండి కార్న్ఫ్లోరు, అది కూడా వేసేసుకుని చక్కగా ఉండలేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. సో మనము చక్కగా కలుపుతూనే ఉండాలండి కంటిన్యూగా, లేదంటే మనకు ఉండలనేది కట్టేస్తుంది అనమాట. సో ఈ విధంగా మంచిగా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనము చక్కగా కలుపుతూ ఉండాలన్నమాట. సో నెక్స్ట్ ఈ విధంగా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనము ఇందాక కర్డ్ని అయితే క్రీమ్ పక్కన పెట్టుకున్నాం కదండి, కర్డ్లో నుంచి తీసేసి అది కూడా వేసేసుకోవాలన్నమాట. సో అలాగే బంగాళదుంపను కూడా మనము స్టార్చ్ అయితే తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా వేసేసి చక్కగా అంతా బాగా కలుపుకోవాలండి. సో చూస్తున్నారు కదా ఎంత మంచిగా క్రీమ్ అయితే మనకు రెడీ అయిపోయిందో. చక్కగా కలుపుకోవాలండి కంటిన్యూగా, లేకపోతే ఉండలనేది కట్టేస్తుంది అనమాట మనం కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత. సో ఈ విధంగా మంచి క్రీమ్ అయితే మనకు రెడీ అయిపోయిందండి. సో ఈ విధంగా రెడీ అయిన తర్వాత కొద్దిగా చల్లారనివ్వాలండి. సో చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసేసుకుంటే మనకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు మనకైతే స్టోర్ అయితే ఉంటుందండి. సో బయట పెట్టుకున్నా కూడా ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు మనకు చక్కగా నిల్వ ఉంటుందండి. సో చూస్తున్నారు కదా ఎంత మంచిగా క్రీమ్ అయితే రెడీ అయిపోయిందో. సో మనం బయట అయితే ఎక్కువ డబ్బులు పెట్టేసి క్రీ ఆ క్రీమ్లని ఈ క్రీమ్లని కొనేస్తుంటాం కదండి. సో అలా కాకుండా ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసుకుని మంచిగా మనము యూజ్ చేసుకోవచ్చండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా చూసారు కదా ఎంత మంచి క్రీమ్ అయితే రెడీ అయిపోయిందో. ఇక్కడ నేనైతే హ్యాండ్ పైన అప్లై చేసుకుని చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా రెడీ చేసుకున్న క్రీమ్ను సర్క్యులర్ మోషన్లో ఈ విధంగా అప్లై చేసేసుకోవడమేనండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది రిజల్ట్ తప్పకుండా నాతో అయితే షేర్ చేసుకోండి. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. సో ఈ విధంగా చక్కగా అంతా అప్లై చేసుకోవడమనండి. ఈ విధంగా సర్క్యులర్ మోషన్లో చక్కగా అప్లై చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనము చక్కగా ఆరడానికైతే వదిలేయాలన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఒక్క వాష్లోనే మనకు డిఫరెంట్ అనేది కనబడుతుందన్నమాట. సో ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత చక్కగా ఆరిన తర్వాత ఇక వాష్ చేసుకోవడమేనండి. సో చూసారు కదా, ఇప్పుడైతే చక్కగా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయిపోయిందండి. నేనైతే ఇక్కడ వాష్ చేసుకుని చూపిస్తున్నాను చూడండి. సో నేను ఇక్కడైతే లెఫ్ట్ హ్యాండ్కి అయితే అప్లై చేశానండి, రైట్ హ్యాండ్కి అయితే అప్లై చేయలేదన్నమాట. సో రెండింటికి కూడా తేడా అనేది కనబడుతుంది చూడండి. సో ఈ విధంగా వాష్ చేసుకోవడమేనండి. సో చూసారు కదా ఎంత మంచి గ్లో అయితే వచ్చేసిందో నా హ్యాండ్ అయితే. సో నేను ఇక్కడ రైట్ హ్యాండ్కి అయితే అప్లై చేయలేదన్నమాట, లెఫ్ట్ హ్యాండ్కి అయితే అప్లై చేశాను. సో చూసారు కదా ఎంత మంచిగా ఫుల్ వైట్గా వచ్చేసిందో హ్యాండ్ అనేది. సో చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. సో చూసారు కదా ఎంత మంచిగా క్రీమ్ అయితే రెడీ అయిపోయిందో. సో తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందనేది తప్పకుండా నాతో అయితే షేర్ చేసుకోండి. So thank you for watching. Bye bye. మరొక వీడియోతో మరీ కలుసుకుందాం.